హాయ్ అండి, ఈరోజు లైనింగ్ జాకెట్ లైనింగు క్లాత్ కలిపి ఎలా కటింగ్ చేయాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనకు కావాల్సినవి కరువు స్కేలు, నార్మల్ స్కేలు, పీస్ ముక్క, టేపు, కత్తెర. ఈ ఇవన్నీ ఈ ఐదు కావాలి. లైనింగ్ని మధ్య భాగం పెట్టుకుని దానిపైన ఇలా లైన్ పైన మనం జాకెట్ ముక్క వేయాలి. రెండు కలిపి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చి వస్తుందో లేదో చూసుకోవాలంటే ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. వచ్చిన దాన్ని సమానంగా ఇలా చేయండి. ఫస్ట్ మనం ఈ చివరి భాగంలో సమానంగా గీసుకొని దాన్ని ఇలా సమానంగా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజు పొడవును చూసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు ఎప్పుడు కూడా మనం ఇలాగా సోలరు దగ్గర కుట్టుని ఇక్కడ నడుము దగ్గర ఉన్న డాట్ని రెండింటిని ఇలా కలిపి పట్టుకుని ఈ కింద పావించు వదిలేసేసి ఇక్కడ కరెక్ట్గా పావించు పైన లైన్ గీసుకోండి. తర్వాత నడుము పొడవు అనమాట. ఇది నడుముకి మెడకి కూడా పొడవు. ఇక్కడే మధ్య భాగంలో నడుము వెనకాల భాగం దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఈ చివర పావించు వదిలేసి ఇక్కడ ఇది అసలుదే, దానిపైన ఒక పావించు ఎక్స్ట్రా పెట్టండి. పెట్టిన తర్వాత లూజ్ చూసుకోవాలి. బ్లౌజ్ మొత్తం రివర్స్ చేసుకొని ఇలా రివర్స్ చేసుకొని ఫ్రంట్ భాగం ఇలా ఉండేలా పెట్టుకుని దాన్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా పట్టుకుని లూజ్కి ఇలా పెట్టండి. ఇది ఈజీగా లూజ్ చూసుకునే పద్ధతి అనమాట. బ్లౌజ్ లూజ్ని ఇలా చూసుకోవచ్చు ఈజీగా, సాగిపోకుండా కూడా మనకి వస్తుందన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ సోలర్ దగ్గర ఇక్కడ మెడ మెడ దగ్గర ఇలా గీయండి. మెడ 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 ఎంత కావాలి, సోలర్ ఎంత కావాలి అనేది మన సోలర్ ఇక్కడే వచ్చేస్తుంది అనమాట. దాన్ని ఇలా లైన్ డ్రా చేయండి. ఇది ఆల్రెడీ మనం మెడ దగ్గర ఇక్కడ చూసుకున్నాం కదా. ఇప్పుడు సంక వైపునే సంక డౌన్కి ఎంత వరకు అయితే ఉందో అక్కడ ఇలాగ లైన్ గీయండి. ఇది గీసిన తర్వాత దీన్ని పక్కకు పెట్టి బ్లౌజ్ని స్కేల్ సహాయంతో ఈ లైన్కి ఈ లైన్ ఈ ఇక్కడికి ఇలాగ సమానంగా ఎల్ షేప్లో బాక్స్ గీయండి. ఇక్కడ ఇచ్చిన మార్క్ని ఈ మార్కింగ్ని రెండింటిని కూడా కలపాలి. అది ఎలా అంటే ఫస్ట్ ఇలా స్ట్రైట్గా లైన్ తీయండి.
గీసిన తర్వాత ఇలా లైన్ గీయండి. అప్పుడు ఇది మార్కింగ్ ఇలాగా మనకి ఒక ఎల్ షేప్లో బాక్స్లా వస్తుంది. యూ ఆకారంలో మెడ రావాలి అంటే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలాగా స్లోగా ఇలా టర్న్ తిప్పాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ కార్నర్లో one and half inch point పెట్టుకుని తర్వాత కరువు స్కేల్ సహాయంతో ఇలా పెట్టి డౌన్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇది కటింగ్, ఇలా బ్లౌజ్ కటింగ్ మనకి డ్రాఫ్టింగ్ అయ్యింది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇది ఎలా అయితే ఉందో సేమ్ రౌండ్ మెడ, సోలరు సోలర్ తర్వాత సైడు సంక భాగం. నేను రెండు లైనింగ్ని పై బ్లౌజ్ పీస్ని రెండింటిని కలిపి కటింగ్ చేసేస్తాను. ఇదిగోండి, ఇలాగ కటింగ్ చేసుకొని దీన్ని తీసుకుని మనకు ఫ్రంట్ భాగం కావాలి. ఫ్రంట్కి ఇలా పెట్టుకుని ఎప్పుడు కూడా సంక వైపున కటింగ్ చేసేది, సంక వైపున కటింగ్ చేసే వైపే మనకి సోలర్ రావాలి. ఇక్కడ రావాలి సోలర్. అది క్రాస్ కటింగ్ అనమాట. ఇలా పెట్టుకోవాలి. ఇలా సోలర్ ఇక్కడ పెట్టుకోవాలి. వెనకాల భాగంతోనే ఎదర భాగాన్ని తీయవచ్చు అనమాట. ఇలా పెట్టుకుని దీన్ని ఇలాగా త్రీ ఇంచెస్ ఫోల్డింగ్ చేయండి. త్రీ ఇంచెస్ ఏంటంటే మనకి సేఫ్ బెల్ట్ అనమాట. సేఫ్ బెల్ట్ తీస్తే ఇది చెస్ట్ పొడవు మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకసారి చెస్ట్ పొడవు కూడా వెళ్ళి మీకు చూపిస్తాను ఎంత వచ్చింది అని. ఈ బ్లౌజ్ రివర్స్ చేసుకొని ఎప్పుడు కూడా సాగదీసి పట్టుకోకూడదండి. ఇలాగా మనం ఇలా సాగదీయకుండానే ఇలా చూసుకోవాలి. సాగదీసామంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేస్తుంది, చెస్ట్ జారిపోయినట్టు వస్తుంది అనమాట. అలా రాకూడదు కదా, అందుకని మనం ఇలా ఫోల్డింగ్ ఇలా పట్టుకుని ఇలా చూసుకోండి. పదమూడు అంగుళాలు వచ్చింది. ఈ పదమూడు అంగుళాలు పొడవు వరకు చూసుకుంటే సరిపోతుంది. ఈ మడత ఇలా పదమూడు అంగుళాల వరకు పెట్టుకోండి. ఎక్కువ దిగినా బాగోదండి. ఇలా పదమూడు అంగుళాలకి మనం ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువ వస్తే పైది మనం జాయింట్ చేసుకోవచ్చు. అది ఎలా జాయింట్ చేయాలనేది మీకు చెప్తాను. ఇలాగ మొత్తం బ్లౌజు ఏదైతే మనం మడత పెట్టి ఎలా వేసామో అలాగే యాజ్ it is మొత్తం అంతా ఇలా గీయండి.
అసలైంది ఇక్కడే. ఇప్పుడు మెడ తీసుకోవాలి. ఈ మెడ భాగం మనకి రౌండ్ కావాలి కదా, అది ఎలా రావాలి అంటే పైనుంచి కిందకి చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకైతే ఐదు అంగుళాలు, ఇది పెద్ద పెద్ద సైజు బ్లౌజ్ అనమాట, వాళ్ళకి ఆరు అంగుళాలు సరిపోతుంది. ఆరు అంగుళాల వరకు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇది ఇలా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా తీస్తే ఇది మీకు ఒక బాక్స్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ కాకుండా ఇది నెక్కి స్ట్రైట్గా గీసుకోండి. ఈ గీసిన తర్వాత మనం ఇది మెడకి ఆరు అంగుళాలు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరు అంగుళాల నుంచి ఇలాగా స్ట్రైట్గా గీయాలి. ఈ స్ట్రైట్గా గీసిన తర్వాత ఇక్కడ రెండున్నర ఇక్కడ ఉక్సులు ఉన్నాయి కదా, మెడ ఎదర భాగం దగ్గర నుండి ఇలా నాలుగు ఉక్సుల వరకు చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కరెక్ట్గా మనకి ఇలా సమానంగా ఉండాలి. ఇక్కడ మరి మనకి క్లాత్ లేదు కాబట్టి మామూలుగా ఇలా మన ఆనాలు పెట్టుకుని అది ఎంత పొడవు ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, మూడు అంగుళాలు, ఇక్కడ నుంచి రెండున్నర ఉందండి, ఇక్కడ రెండు అంగుళాలు పెడదాం. ఇది పెద్ద పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు అంగుళాలు, చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకి రెండున్నర. ఇలాగా స్కేల్ సహాయంతో ఇలా లైన్ చేయండి. తర్వాత ఈ బ్లౌజు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి సంక పొడవు నుంచి చెస్ట్ పొడవు ఎంతైతే ఉందో సంక భాగంలో అది మనం చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. ఇది హాఫ్ ఇంచ్ పొడవు కరెక్ట్గా మనం మార్కింగ్ చేసేది కరెక్ట్గా వచ్చింది. అయితే మనం ఇప్పుడు కటింగ్ చేసేయచ్చు. ఫస్ట్ మనం వేసేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకున్న తర్వాతనే కటింగ్ చేయాలి. ఫోల్డింగ్ జరిగిపోకుండా ఇలా పట్టుకుని, ఒకవేళ మీకు కటింగ్ చేసేటప్పుడు ఈ ఫోల్డింగ్ ఈ మడతలు జరిగిపోతున్నాయి అనుకుంటే ఇక్కడ మనకి గుండె సూదులు ఉంటాయి కదా, అవి పెట్టుకోండి. కదలకుండా కటింగ్ నీట్గా వస్తుంది. కదలకుండా మనం గుండె సూదులు పెట్టేసుకుని కట్ చేసేసుకోవచ్చు అనమాట. నీట్గా కదలదు, సైడ్ కూడా నీట్గా వస్తుంది. ఏ భాగాన్ని కటింగ్ చేసినప్పుడైనా కూడా మీరు గుండె సూదులు ఉపయోగించండి కొత్త వారైతే. కటింగ్ చేసేగల కటింగ్ చేసుకున్న తర్వాత ఇలాగా ఇది ఫ్రంట్ భాగం, ఇది అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ మోడల్ హ్యాండ్స్ నార్మల్ హ్యాండ్సే, దానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని రెండు టూ హ్యాండ్స్ ఒకేసారి మనకు రావాలి కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ పొడవు కాబట్టి నేను ఇలా వేస్తున్నాను.
ఫస్ట్ లైనింగ్ కటింగ్ చేద్దాం. లైనింగ్కి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి మళ్ళీ రెండోసారి. ఇలా చేసిన తర్వాత ముందు ఫస్ట్ సమానంగా లైన్ చేసుకోండి. ఇది చెయ్య హ్యాండ్ మోడల్ వచ్చి ఇలా మోడల్ అనమాట. చిన్నగా చిన్న బుట్ట కుర్చీలతో చిన్న బుట్ట చేతులు అనమాట ఇవి. ఆ చేయి మోడలు, ఆ చేయి మోడల్ కటింగే నేను వేస్తున్నాను. అదే ఈ బుట్టకి ఎంత క్లాత్ అయితే తీసుకున్నానో మీకు ఒకసారి వీడియోలో చూడండి. ఫస్ట్ చే చేయి భాగాన్ని లైనింగ్ మాత్రం నార్మల్ హ్యాండ్ మోడల్లోనే కటింగ్ చేస్తాను. ఇలా నార్మల్ హ్యాండ్ ఎలా అయితే ఉందో అలాగే మామూలుగా మనం ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది తీసేసి ఇది సంక డౌన్ అనమాట వాళ్ళది. ఇది హ్యాండ్ పొడవు, ఇక్కడ మార్కింగ్, ఇక్కడ చేయి చేయి పొడవు, ఇలా మొత్తం చేయి పొడవు అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి పైన చెయ్యి పైన వన్ ఇంచ్ ఉండాలి. వీళ్ళు సంక లూజు మనకి లూజు అయ్యి తెలియాలి అంటే ఫస్ట్ సంక లూజు ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోండి, సోలార్ వైపుకి తొమ్మిది అంగుళాలు. ఇలా స్ట్రైట్గా కూడా ఒకసారి ఇలా కూడా చూసుకోండి. ఇలా ఎనిమిది అంగుళాలు లూజు. అక్కడ ఈ కింద భాగంలో హ్యాండ్ లూజ్ వచ్చి ఏడు అంగుళాలు. ఇక్కడ ఏడు అంగుళాలు లూజుని ఇలా పెట్టండి. ఇక్కడ ఎనిమిది అంగుళాలు లూజుని ఇలా మార్కింగ్ చేయండి. ఇక్కడ ముక్కలు కట్టాలన్నమాట. అది ఎలా కట్టాలో అది ఒకసారి మీకు చెప్తాను ఇప్పుడే. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది అంగుళాలు మన చేయి లూజు వస్తుంది. దీని తొమ్మిదిలో సగభాగం నాలుగున్నర, నాలుగున్నరలో సగభాగం రెండు పాతికి. దీన్ని ఇలాగా మనం ఇలాగ టేప్ పెట్టేటప్పుడే మనం ఇలాగ మార్కింగ్ చేసుకోవాలన్నమాట బయటికి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చెయ్యి బాగా తిరుగుద్దండి. మీకు చెయ్యి కటింగ్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇది చాలా ఈజీగా ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇలా మార్కింగ్ చేసుకుని ఇక్కడ మనకి కరువు స్కేల్కి హోల్ ఉంది కదా, ఆ హోల్ డైరెక్ట్గా ఇక్కడ ఉండేలా పెట్టుకోండి. ఈ హోలు ఈ మార్కింగ్కి ఉండేలా పెట్టుకోండి. పెట్టుకుని ఇలా గీయండి. గీసిన తర్వాత ఈ గీత ఈ వన్ ఇంచు పెట్టింది రెండు కలవాలి ఇలా. అప్పుడు మనకి చెయ్య చెయ్యి భాగం బాగా వస్తుందన్నమాట. ఫస్ట్ కటింగ్ చేసి చేయండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇలాగా మొత్తం కటింగ్ చేసుకొని నీట్గా ఇక్కడ ముక్కలు కట్టాలి. ఆ ముక్కలు ఎలా కట్టాలి అంటే ఇక్కడ బా ఇక్కడ ఉంది కదా మనకి ఎక్స్ట్రా, దీన్ని ఇలా స్ట్రైట్గా తీసుకోండి.
తీసుకున్న దాన్ని ఈ పై భాగంలో ఇంత ఇంత ఎక్కువగా ఇప్పుడు దీన్ని ఎంత భాగం పైకి ఎక్కించాలి. ఎక్కించిన తర్వాత మనం ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఉండాలి కదా, ఇది ఇలా కట్ చేసుకోండి. ఇలా పెట్టి ఇది అస్సలుది మనకి ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఏడు అంగుళాలు ఎనిమిది అంగుళాలని లైన్ చేయండి. లైన్ చేసిన తర్వాత మనకి టూ ఇంచెస్ కావాలి. జాయింట్ చేసిన తర్వాత టూ ఇంచెస్ రావాలి. ఇక్కడ ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఖర్చుకి అనమాట. ఇది ఇది ఇలా లైన్ చేసుకోండి. అప్పుడు మనం ఈ జాయింట్ పీస్ను కూడా స్ట్రైట్గా కటింగ్ చేస్తాం. ఈ కటింగ్ చేసిన తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఇలా జాయింట్ చేస్తే మీకు హ్యాండ్ ఇలా పెట్టి ఇలా జాయింట్ చేస్తే మీకు హ్యాండ్ హ్యాండ్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని పక్కన పెట్టుకొని పైన బుట్ట చేతికి ఎలా కట్ చేసుకోవాలంటే ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ చెయ్యి ఎలా అయితే ఉందో అలాగా పెట్టుకోండి. ఇక్కడ దీనికి కూడా ఈ క్లాత్ కూడా జాయింట్ వస్తుంది. ఇలాగే దీనికిలాగే సేమ్ కట్ చేసుకోండి. ఫస్ట్ ఈ చెయ్యి ఈ సైజ్ ఈ చెయ్యి ఏ విధంగా అయితే ఉందో సేమ్ దానికిలాగే లైన్ గీయండి. ఇలాగా గీసిన తర్వాత దీన్ని పక్కన పెట్టి ఇది బుట్ట చేతులు ఫ్రెండ్స్. ఇది మూడు అంగుళాలు పైకి పెట్టండి. ఇలాగా నాలుగు అంగుళాలు, ఇలా మూడు అంగుళాలు, ఇలా నాలుగు అంగుళాలు పెట్టుకుని ఇలాగా స్కేల్తో ఒక బాక్స్ లాగా ఇలా గీయండి. గీసిన తర్వాత మనం ఇలాగా ఈ బాక్స్ని ఇలా కలవాలి. ఇలా కలిస్తే మనకి బుట్ట చెయ్య చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండాలి, ఇక్కడ వన్ ఇంచ్ ఉండాలి. ఈ బాక్స్లో గీసుకున్నాం కదా మనం, ఎల్ షేప్లో ఇలా వస్తుంది కదా, ఆ బాక్స్ ఈ చివరి నుంచి ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాలి. ఇక్కడ ఇలా కలిపిన తర్వాత ఇక్కడ కార్నర్లో ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాలి. ఆ వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టాలి. హాఫ్ ఇంచ్ని ఇలా వస్తుంది. ఇది ఎలా అయితే ఉందో అలాగే నేను కట్ చేస్తున్నాను. జాయింట్ ఇక్కడ జాయింట్ పీసులు పడతాయి సంకలో. అవి మామూలుగా మన కాటన్లో ఎలా అయితే తీసామో సేమ్ ఈ కాటన్ పీస్కి ఎలాగైతే తీసామో అలాగే తీసుకోవాలి. ఇలాగ front back side hands. Okay friends, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.